రేపే ఎంతో పవిత్రమైనటువంటి varalaxmi vratham రానుంది. అయితే రేపు ఎంతో శక్తివంతమైన varalaxmi vratham రోజున మర్చిపోకుండా snanam chese nitilo idi ఒక్కటి veskoni cheyyandi. Ika తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అంతేకాదు, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తిలో ప్రభావం తొలగిపోతుంది. సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా బాగా సంపాదిస్తూ ఉంటారు. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తెరుచుకుంటాయి. అంతేకాదు, ఇక ఆడవారికి సౌభాగ్యం అనేది ఉంటుంది. మీ భర్త బాగా సంపాదిస్తూ ఉంటారు. అంటే ఆడవారు సౌభాగ్యంతో వారి యొక్క భర్త బాగా సంపాదిస్తూ ఆరోగ్యంగా ఉంటారు. వారి కుటుంబం, పిల్లలు అందరూ కూడా బాగుంటారు. ఎందుకంటే varalaxmi vratham అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి vratham. ఈ vratham అనేది ఈసారి 150 సంవత్సరాల తర్వాత వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంటే 2025వ సంవత్సరం ఆగస్టు 8వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తున్న varalaxmi vratham అంటే ఈరోజు ఎందుకు ఇంతటి ప్రత్యేకం, 150 సంవత్సరాల తర్వాత ఎందుకు వస్తుంది అంటే గనక మనకి సాధారణంగా శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా భావించి ఆ రోజున తప్పకుండా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క varalaxmi vratham వస్తుంది. అంతేకాదు, ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే శ్రవణ నక్షత్రంతో varalaxmi vratham కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం అలానే పూర్వాషాఢ నక్షత్రం ఈ రెండూ కూడా కలిసి వస్తున్నాయి. అంటే మనకి ఈ యొక్క నక్షత్రాలు అనేవి శ్రీ మహావిష్ణువుకి అలానే పరమేశ్వరునికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రాలుగా పండితులు చెబుతున్నారు. ఇలా మనకు చాలా అరుదు, చాలా అంటే చాలా 150 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఇలాంటి ఒక రోజు మళ్ళీ మనకు 2025వ సంవత్సరం ఆగస్టు నెలలో అలానే 8వ తారీఖు శుక్రవారంతో శ్రవణ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి ఈ యొక్క varalaxmi vratham రోజున మనం కేవలం లక్ష్మీదేవి పటం ముందు ఒక్క పుష్పాన్ని పెట్టి చేతులు రెండూ జోడించి నియమనిష్టలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక వారి దరిద్రం అనేది తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ యొక్క varalaxmi vratham అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. చాలా సునాయాసంగా అంటే చాలా సులభంగా ఈజీగా చేసుకోదగినటువంటి పూజ అని చెప్పుకోవచ్చు. కానీ చాలామంది ఆడవారు కొత్తగా పూజ చేసేవారు భయపడుతూ ఉంటారు. అంటే varalaxmi వ్రతానికి ఏమేం కావాలో, ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి, ఏంటి అనేటటువంటి భయం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ అలాంటి భయాందోళనలు ఏవి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు తోచిన విధంగా అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. ఇక శ్రవణ నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ varalaxmi vratham రోజున snanam chese nitilo idi వేసుకుంటే గనక జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పాపం సైతం తొలగిపోతుంది. కోటి జన్మల పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున మరి snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క varalaxmi vratham రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలానే పూజ చేసిన వారు అయినా చేయని వారు అయినా ఖచ్చితంగా ఈరోజు నియమంగా ఉండాలి. అంటే ఈ యొక్క varalaxmi vratham రోజున ఇంట్లో మాంసాహారాన్ని వండటం కానీ తినటం కానీ చేయకూడదు. పొట్లకాయ, దొండకాయ కూరను కూడా ఇంట్లో అస్సలు వండకూడదు. వాటికి ఏమవుతుంది, అవి ఖచ్చితంగా వెజ్జే కదా ఏమవుతుంది అని చాలామంది అనుకోవచ్చు. కానీ శాస్త్రీయంగా అంటే శాస్త్రపరంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని రకాల వంటలు చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, అందులోనూ ఈ యొక్క varalaxmi vratham అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో ప్రత్యేకమైనటువంటిది కనుక ఈ varalaxmi vratham రోజున చాలా నియమంగా ఉండాలి. మాంసాహారం పూజ చేయని వారు కూడా తినకూడదు. ఎందుకంటే ఈరోజు అత్యంత అరుదైనటువంటి రోజు, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి నక్షత్రం, విష్ణుమూర్తి జన్మ నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రంతో varalaxmi vratham శుక్రవారంతో కలిసి వస్తుంది. అది కూడా శ్రావణ మాసంలో, అంటే ఈ రోజుకి ఇక తిరుగులేదు అని చెప్పుకోవచ్చు. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు రావాలి అంటే మళ్ళీ 100 సంవత్సరాలు ఖచ్చితంగా వేచి ఉండాల్సిందే. అలాంటి యొక్క ఎంతో పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున మర్చిపోకుండా కూడా snanam chese nitilo idi వేసుకోవాలి. snanam అనేది మన హిందూ ధర్మాల ప్రకారం ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. snanam chese nitilo కొన్ని వస్తువులు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వేసుకోవటం వల్ల మన ఒంటికి ఏదైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో, మనల్ని ఏవైతే నెగిటివ్ శక్తులు ఆకర్షించాయో ఆ నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే snanam అనేది ఏ సమయంలో చేయాలో కూడా మనకు ప్రత్యేకించి శాస్త్రంలో చెప్పారు. snanam అనేది నిజానికి బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. అందరికీ ఆ సమయంలో చేయటం వీలు కాకపోతే గనక సూర్యుడు ఉదయించక ముందే snanam అనేది పూర్తి చేసుకోవాలి. అప్పుడే మనకు కష్టాలు అనేవి ఉండవు. అలానే నరదృష్టి తొలగిపోతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ నరదృష్టిని తొలగించుకుంటే ఇక మనకు సమస్యలు అనేవి అస్సలు ఉండవు. అలానే నరదృష్టి అత్యంత పవిత్రమైనటువంటి, అంటే నరదృష్టిని తొలగించడానికి అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఏదైనా ఉందా అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. అలానే నరదృష్టి అంటే దృష్టి తగిలితే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తుంది. ఇక లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరు కలిసి ఒకే చోటు అస్సలు జీవించలేరు. నరదృష్టి అనేది తొలగిపోతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిసి వచ్చి మనకి కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సమస్త పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు పాడి పంటలు, పిల్లలు, అలానే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావటం, ఇలా అన్నింటిలో కూడా విజయాలు కలగటం అనేది జరుగుతుంది. varalaxmi vratham రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారికి సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది అని, డబ్బుకి లోటు అనేది ఉండదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే బంగారం కొనుక్కోవాలి అనుకునే వారి కోరికలు నెరవేరటం, ఇలా మనం ఏ కోరిక కోరినా, ఏ సంకల్పంతో మనం ఈ పూజ చేసినా ఖచ్చితంగా ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది అని శాస్త్రవచనం. అందులోనూ ఈ యొక్క సంవత్సరం 2025వ సంవత్సరం ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్న ఈ varalaxmi vratham అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు ధనం ఆకర్షించటం కోసం మీరు ఏ పరిహారాలు చేసినా 1000కి 1000% మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క varalaxmi vratham రోజున ఖచ్చితంగా కూడా అమ్మవారిని పూజించాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. అలానే ఇంట్లో ధూపం వేయాలి. గడపని అందంగా అలంకరించాలి. గడప దగ్గర అంటే గుమ్మం బయట అందంగా ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టాలి. ఆ తర్వాత తోచిన విధంగా పూజ చేసుకోవాలి. అలానే ముత్తైదువులకి ఐదుగురికి అయినా వాయనాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇక ఈ యొక్క varalaxmi vratham రోజున ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మంచిదో కూడా తెలుసుకుందాం. ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు ఈ మూడింటిలో ఏదైనా ఒక రంగు చీరను కట్టుకోండి. చేతులకి మట్టి గాజులే ఉండాలి. తలలో మల్లెపూలు తప్పనిసరి ఉండాలి. అంటే తలలో ఏవైనా సరే పూలు మాత్రం ఉండాలి. పెళ్ళైన స్త్రీలకి పాపిడిలో సింధూరం ఉండాలి. పెళ్లి కాని స్త్రీలు కూడా ఈ రంగు చీరలనే కట్టుకొని చేతులకి మట్టి గాజులను వేసుకొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి.
అయితే ఈ యొక్క vratham ఆచరిస్తున్న వారు చాలా నియమంగా నిష్ఠతో ఉండాలి. మాంసాహారాన్ని ఇంట్లో పొరపాటున కూడా ఈ రోజున వండకూడదు, అస్సలు తినకూడదు. ఇక ఈ యొక్క varalaxmi vratham రోజున తప్పకుండా కూడా అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. snanam chese nitilo 2 పాల చుక్కలు వేసుకొని, ఒక్క బిల్వ దళాన్ని వేసుకొని, 2 తులసి ఆకులను వేసుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ తూర్పు దిక్కున తిరిగి శ్రీ మహాలక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని తలుచుకుంటూ snanam ఆచరించాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఎందుకు అంటే పాలు అనేవి ఎంతటి పవిత్రమైనవో మనందరికీ తెలిసినదే. అపవిత్రాన్ని కూడా పవిత్రంగా మార్చేసే శక్తి పాలకి ఉంటుంది. పాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి, స్వచ్ఛమైనటువంటివి. అలాంటి పాలను నీటిలో వేయటం వల్ల నీరు చాలా పవిత్రంగా మారిపోతుంది. బిల్వదళం అంటే మనకు అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టం. అలానే తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో ఈ యొక్క తులసి దళాలు ఉంటాయి. కనుక తులసి దళాలు మరియు మనకు పార్వతీ పరమేశ్వరులకి ఇష్టమైనటువంటి ఇక ఈ యొక్క varalaxmi vratham రోజున మర్చిపోకుండా snanam chese nitilo ఇలా పాలు అలానే మనం చెప్పుకున్న విధంగా కేవలం బిల్వదళం అలానే దానితో పాటు తులసి దళాలు వేసుకొని snanam చేస్తే అన్ని దరిద్రాలు కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.